నిన్న మొన్నటి వరకు విజయవాడను కుదిపేసిన తుఫాన్ ఇప్పుడు విశాఖపట్నం, srikakulam, Vizianagaram ప్రాంతాలను కుదిపేస్తోంది. srikakulam జిల్లా లావేరు మండలం బెజ్జిపురం, బుడతవలస గ్రామాల మధ్య ఒక వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వాగును దాటడానికి ప్రయత్నించిన ఒక వాహనం అందరూ చూస్తుండగానే కొట్టుకుపోయింది. అయితే విషయం గమనించినటువంటి స్థానికులు వాహనంలో ఉన్న వారిని సురక్షితంగా ఒడ్డుకు తీసుకొచ్చారు. వాహనంలో చిక్కుకున్న వారిని ఎలాగోలా రక్షించారు. కానీ అందరూ చూస్తుండగానే వాగులో వాహనం కొట్టుకుపోవడం గమనార్హం.
జరిగిపోయిందట. వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపోయింది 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 వెళ్ళిపోయింది. వాడు చొక్కా అంత ఇట్రా. అయిపోయి.
పడిపోండి.